భారత యువతకు శక్తి, శీలం, దేశభక్తి నేర్పిన మహనీయుడు స్వామి వివేకానందుడని బీజేపీ జిల్లా అధ్యక్షులు పరశురామరాజు కొనియాడారు. స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి వేడుకలు విశాఖపట్నంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. అందులో భాగంగా ఏపీ ఎంఎస్ఎంఈ డైరెక్టర్ నీలాపు విజయానందరెడ్డి ఆధ్వర్యంలో పాత south jail road, Vivekananda colony, Allipuram ప్రాంతాల్లో జరిగిన జయంతి కార్యక్రమాలకు పరశురామరాజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద బోధనలు కేవలం ఆధ్యాత్మిక ప్రసంగాలు కాదని, అవి దేశ నిర్మాణానికి మార్గదర్శకాలని అభివర్ణించారు. ఆయనను ఆదర్శంగా తీసుకుని యువత శక్తిని జాతీయ అభివృద్ధికి మళ్లించిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని అన్నారు. దేశభక్తి, ఆత్మగౌరవం, సేవాభావం లాంటి విలువలను యువతలో నాటాల్సిన అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు.
దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు అనే దాని మీద ఆలోచన చేస్తూ ప్రపంచ దేశాలన్నీ తిరిగి చివరికి రామకృష్ణ పరమహంస దగ్గర ఆయన శిష్యరికం తీసుకుని, అంతకుముందు నరేంద్రనాథ్ అనే పేరుతో జన్మించినప్పటి నుంచి నరేంద్రనాథ్ పేరుతో ఉండి, తర్వాత ఎప్పుడైతే రామకృష్ణ పరమహంస దగ్గర శిష్యరికం తీసుకున్నారో వివేకానందగా పేరు మార్చుకున్నారు. ఆ రోజు నుంచి ఆయన దేశం కోసం, దేశంలో కులమతాలకి తావు ఇవ్వకుండా అందరూ కలిసి ఉండాలని చెప్పి, అందరికీ సేవ చేయాలని, యోగా, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక విషయాల మీద చాలా కృషి చేసి ప్రజలు తెలియజేసే విధంగా పంతొమ్మిది వందల అరవై మూడులో అందరికీ తెలుసు ప్రపంచ దేశాల మతాల సమావేశంలో చికాగోలో ఆయన మాట్లాడిన విధానం, భారతదేశ సంస్కృతి గురించి, అలాగే భారతదేశ కళల గురించి, భారతదేశ ఏదైతే పరిశోధన చేసి ఆయుర్వేదం కానీ యోగా కానీ ఇటువంటి విషయాలన్నింటి మీద కూడా ప్రపంచ దేశాలకి భారతదేశం గురించి తెలియజేసి ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని ఉంచిన మహనీయుడు మన వివేకానంద. ఆ రకంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన గురువు గారు పరమపదించిన తర్వాత రామకృష్ణ మిషన్ స్టార్ట్ చేసి రామకృష్ణ మిషన్లో కుల మతాలకి సంబంధం లేకుండా అందరికీ సేవ చేస్తూ, ధ్యానాన్ని బోధిస్తూ, యోగా అలాగే ఆధ్యాత్మిక విధంగా ప్రజల్లోకి వెళ్ళే విధంగా కృషి చేశారు. అలాగే ఆయన స్ఫూర్తితో స్ఫూర్తితోటే నరేంద్ర మోడీ గారు కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇవాళ యు యువ దినోత్సవంగా దీన్ని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే అప్పుడు వివేకానంద చెప్పారు, స్వాతంత్రం సాధించడానికి ఉక్కు కండరాలు అలాగే బలమైన నరాలతోటి ఉన్న యువకులు వంద మంది నాతో ఉంటే దేశాన్ని సాధిస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా యువకుల్లో డ్రగ్స్కి అటువంటి మాదక ద్రవ్యాలకి లోనవ్వకుండా మంచిగా చదువుకుని ప్రపంచానికి ముందుండే విధంగా, భారతదేశాన్ని ఉంచే విధంగా అందరూ కూడా యువతంతా కూడా ఆయన ఆదర్శం తీసుకుని ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన పంతొమ్మిది వందల రెండులో రెండులో ఆయన పరమత పదించారు. ఈ రకంగా ఆయన జీవితం ఏది ఉందో ప్రజలందరూ తెలుసుకుని కులమతాలకి తావివ్వకుండా అందరూ కూడా కలిసికట్టుగా సేవాభావంలో ఉండాలని, ఆధ్యాత్మిక దృష్టిలో అందరూ కూడా ఉండాలని చెప్పి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామి వివేకానంద ఆయన పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించడం జరిగింది.
మరి ఇక్కడ విశాఖపట్నంలో ఆయనకి వంద సంవత్సరాలు జయంతి సందర్భంగా ఇక్కడ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఈ విగ్రహం ఇక్కడ ఉన్నది. మరి స్వర్గీయ ఎన్ఎస్ఎన్ రెడ్డి మేయర్ గారు ఈ విగ్రహాన్ని అప్పట్లో స్థాపించడం జరిగింది. ఆయన పేరునే ఇక్కడ ఒక స్కూల్ కూడా నడిచేది. మరి ఆ రకంగా అనేక కార్యక్రమాలు అప్పటి నుంచి కూడా వివేకానందుడు అంటే అపారమైన ప్రేమ ఉన్న ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి నరేంద్ర దత్తా గారి గురించి మనందరికీ తెలుసు. ఆయన్ని స్మరించుకోవడం భారతదేశ ఔన్నత్యానికి, హిందుత్వ ఔన్నత్యానికి ఎంతో అవసరము. ఇప్పుడున్న రోజులలో మరి హిందుత్వాన్ని అప్పుడే ప్రపంచమంతా కూడా చాటి చెప్పిన గొప్ప వ్యక్తి. మరి చికాగోలో కానీ మరి ప్రపంచ హిందూ మహాసభల్లో ఆయన చేసిన ప్రసంగం ఆ రోజుల్లో ఒక పెద్ద విప్లవంగా మారింది. అటువంటి వ్యక్తి మరి అతి చిన్నతనంలోనే చనిపోవడం జరిగింది, ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే. మరి ఆయనని స్మరించుకుంటూ ఈరోజు కూడా భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా అనేక మంది హిందూవాదులు ఆయన చెప్పిన గొప్ప విషయాల్ని ప్రపంచానికి, యువతకి అందరికీ కూడా తెలియజేస్తున్నారు.